హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం peddapalli జిల్లా godavari పట్టణానికి సమీపంలో ఉన్న త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని చూడబోతున్నాం. ఇక విషయానికి వస్తే పవిత్ర గోదావరి నది తీరం దగ్గర జనగామ అనే ఒక గ్రామంలో ఈ యొక్క త్రిలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని kakatiya ల కాలం వెయ్యి సంవత్సరాల క్రితమే kakatiya లు కట్టించారు. ఈ యొక్క ఆలయానికి చాలా ప్రత్యేకమైన ప్రసిద్ధిగాంచింది. ఇది దక్షిణ భారతదేశంలో ఒక ఒకటైన ఆలయంగా చెప్పవచ్చు. మరియు భారతదేశంలో మొదటి దేవాలయం బోలాశంకరునిది. ఇక విషయానికి వస్తే ఇది శ్రీచక్రం విష్ణుమూర్తి మరియు పరమేశ్వరుడు అమ్మవార్లు ఒకే విధంగా ఉండి శివకేశవులుగా లోక కళ్యాణార్థం ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. అపర కైలాసం జనగామ నివాసంగా ఈ పేరుగాంచిన శ్రీ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయం ఇది. ఇది ఇక విషయానికి వస్తే godavari kani పట్టణానికి అతి సమీపంలో ఉన్న జనగామ అనే విలేజ్లో వెయ్యి సంవత్సరాలు సుమారు వెయ్యి సంవత్సరాల కిందట kakatiya లు కట్టించినారు. ఇందులో మూడు శివలింగాలు ఉండడం ద్వారా దీన్ని త్రిలింగంగా పేరుగాంచింది. ఇక ఈ ఆలయం kakatiya ల కాలం నాటిది కాబట్టి ఈ యొక్క kakatiya లకు సంబంధించిన కళా వైభవాలు ఈ ఆలయంలో మనం చూడవచ్చు. ఎందుకంటే kakatiya లు వారి కళా వైభవాలతోటే ఆనాడు ఎన్నో ప్రసిద్ధిగాంచిన ఆలయాలు కట్టించినారు. ఇక్కడ చూసినట్టయితే విష్ణుమూర్తి రూపంతో ఉన్న ఒక విగ్రహం కూడా ఉన్నది. మరియు అమ్మవారికి సంబంధించిన విగ్రహం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ అనేక దేవుళ్ళకు సంబంధించిన ఆలయంలో ఈ యొక్క విగ్రహాలను చూడవచ్చు. మరియు ఈ ఆలయానికి ముందట ఉన్న భీమేశ్వర ఆలయంలో కూడా ఒక లింగాన్ని మనం చూడవచ్చు. గతంలో ఈ భీమేశ్వర ఆలయం kakatiya లు కట్టించినప్పటి నుండి ఇక్కడ ఇది గోదావరి నది ఒడ్డున ఉన్నందున ఇది దట్టమైన అరణ్యంలో ఈ యొక్క ఆలయం ఉండేది. ఇక్కడికి సరైన రోడ్డు సౌకర్యం కూడా ఆనాడు లేకపోయేది. అయినా ఆనాడు kakatiya ల కాలంలో ఇలాంటి ప్రసిద్ధి ఆలయాలు ఎన్నో మన kakatiya లు కట్టించినారు. అయితే ఇప్పటికీ కూడా ఈ ఆలయాన్ని మనం చూడవచ్చు. ఇక్కడనే గోదావరిఖనిలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన సమ్మక్క తల్లిని ఈ జనగామ విలేజ్ నుండే మనకు సమ్మక్క తల్లిని గద్దె మీదకి తీసుకొస్తారు. అది కూడా ఈ ఆలయంలో చూడవచ్చు. ఇక్కడనే సమ్మక్క తల్లి పూజారి సమ్మక్క తల్లి దగ్గర పూజలు నిర్వహించి ఈ ఆలయంకి పట్టుకొస్తాడు. పక్కనే ఉన్న జనగామ చెరువులో నుండి ఈ యొక్క నీరు చాలా పచ్చగా కలర్లో నీరు రావడం చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఈ యొక్క విలేజ్లో చెరువు పచ్చ.